వద్దులే, ఓకే. నేను
చెప్పండి చెప్పండి చెప్పండి, ప్లీజ్ ప్లీజ్.
చూసాను కొంతమందిని. మేము డిగ్రీ చదువుతున్నప్పుడు విజయవాడ 1 టౌన్ కేబిఎన్ కాలేజ్ దగ్గర కొంచెం తేడా బ్యాచ్ ఉండేది. బ్లేడ్ బ్యాచ్ అనేవాళ్ళు కొంతమంది. బ్లేడ్ బ్యాచ్ అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బ్లేడ్తో ఘాట్లు పెట్టుకుంటే వాళ్ళు బ్లేడ్ బ్యాచ్లోకి జాయిన్ అవ్వాలి. ఏంటి గోరింటాకు వేసుకొచ్చాడని చూసేవాడిని కొంతమందిని. అయ్యి బ్లేడ్ ఘాట్లు ఏంటని చెప్పి తిరుగుతాం కదా ఆబ్వియస్గా. కొంచెం ఆ బ్యాచ్లో కొంతమందిని చూశాను. ఉంటారు చాలా రకాల బిహేవియర్స్ చూసాం. ఎప్పుడు చూస్తామంటే మనం పెరిగిన వాతావరణం ఏదైతే ఉంటుందో, కొంచెం చండాలమైన వాతావరణంలో పెరిగాను నేను, అందుకే ఇప్పుడు కొంచెం నార్మల్ అయిపోయాను. సో ఉంటారు చాలామంది సైకోలు ఏమి సెటిల్ పర్ఫార్మెన్స్ చేయరు, ఘోరమైన పర్ఫార్మెన్స్లు ఇస్తారు వాళ్ళు బయట.
Okay okay bro. And yeah, ఇంకోటి, నార్మల్గా ఇప్పుడు బేస్ వాయిస్ ఉన్న వాళ్ళకి అమ్మాయిలు ఈజీగా పడిపోతారు, చాలా మంది ఇంప్రెస్ అవుతారు అనేది ఒక
ఎవరు ఇంప్రెస్ అయ్యారు? నాకు నాతో డిగ్రీలో వాళ్ళిద్దరు మాట్లాడేవాళ్ళు అంతే. నాకు స్కూల్లో కూడా అసలు ఎవరు మొహం కూడా చూసేవాళ్ళు కాదు.
అంటే అప్పటికి వాయిస్ మారుండదు కదా బ్రో,
ఇంటర్కే బాగా మారింది నాకు వాయిస్ కొంచెం. ఇంటర్లో చూసేవాళ్ళు, డిగ్రీలో
ఎంతమంది ఇంప్రెస్ అయ్యారు ఏమన్నారు?
ఎవరు ఏం ఇంప్రెస్ అవ్వలేదు నా వాయిస్కి. అంటే ఛీ అదేం వాయిస్ అన్నారు తప్ప ఈ వాయిస్ బాగుంది, నువ్వు మాట్లాడుతుంటే ఫోన్లో నాకు మాట్లాడాలనిపిస్తుంది అని ఎవరు మాట్లాడలేదు నాతో. చిచి అదో గొంతేసుకుని మాట్లాడి ఫోన్ పెట్టవా ప్లీజ్ అనేవాళ్ళు.
సో ఇప్పుడు మీలాగా వాయిస్ రావాలంటే ఏమైనా సీక్రెట్ ఉంటుందా? ఏమైనా ఎక్సర్సైజ్ యోగాలు ఏమైనా చేస్తే వస్తుందా?
లేదు, అది రావాలంతే. ఇప్పుడు అదేదో వచ్చేస్తుంది కదా అని చెప్పి మీరు వేరే ట్రై చేసి అవి రాకుండా గొంతు అలాగే ఉండి అవి అంతే. నేనైతే ఏం ఎక్సర్సైజ్ చేయలేదు, అలా వచ్చింది అంతే.
న్యాచురల్ గిఫ్ట్ అంటారు.
ఏం ఏదో గెలుగుతున్నావు పక్కన.
లేదు వదిలేస్తారు, ఆల్రెడీ ఆ పేరు దానికే ఫేమస్ అయింది. ఓకే, అండ్ ఇంకోటి బ్రో, ఇప్పుడు మీరు సాయి శ్రీనివాస్ ఆత్రేయలో ఏజెంట్ బాబీ అన్న రోల్ చేశారు కదా, అండ్ అంటే ఇది అఫీషియల్ లేకపోతే రూమరా అని తెలియదు, కానీ చాలా మంది ఏంటంటే మీ క్యారెక్టర్ ఒక స్పిన్ ఆఫ్ మూవీ రావచ్చు, ఒక టోటల్ ఒక లీడ్గా మీరే యాక్ట్ చేసి ఒక ఆ స్పిన్ ఆఫ్ రావచ్చు అన్నట్టుగా ఒక లైక్ టాక్ అయితే వచ్చింది.
టాక్ కాదు, నిజమే.
నిజమేనా అది?
ఏజెంట్ బాబు సేమ్ ప్రొడ్యూసర్ రాహుల్ అన్న అది చెయ్యాలని డిస్కషన్స్ వచ్చినాయి.
వన్స్ కమిట్మెంట్స్ అయితే ఇది చేయాలని. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వెయిటింగ్ నేను కూడా. బట్ ప్లేస్మెంట్స్ తెలియవు అనుకున్న మాట వాస్తవమే,
ఓకే, సో పక్కా రావడం.
ఉంటుందని అనుకుంటున్నాను నేను కూడా.
ఓకే ఓకే, అఫీషియల్ అన్నట్టు. ఓకే, మీరు నార్మల్గా ఈ మీమ్ పేజెస్ అనేది ఫాలో అవుతారా? మీమ్ రెఫరెన్సెస్ ఏమైనా వాడుతూ ఉంటారా రియల్ లైఫ్?
వాడతా అంటే మేము చేసాం కదా చాయ్ బిస్కెట్లు ఉన్నప్పుడు చాలా సంవత్సరాలు.
అదే ఇప్పుడు కూడా మీరు ఎక్కువగా వాడే మీమ్ రెఫరెన్సెస్ డైలీ లైఫ్లో?
సో యా, ఈ మధ్య నాకు పెట్టి నచ్చాయి ఎక్కువ, బాగా ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకు అంటే వాయిస్లు కూడా ఇప్పుడు మాట్లాడినా కానీ ఆడికి తెలుసు పవన్కి, అలాగే మాట్లాడుకుంటున్నాం కూడా ఈ మధ్యన ఏంటో.
ఆయనతో అలాగే మాట్లాడాల్సి వస్తుంది. ఓకే, మీరు చాలా మూవీస్ కమిట్ అయ్యారని అందరికీ తెలిసిందే. సో మీకు ఒక చిన్న మెమరీ గేమ్ లాగా మీరు కమిట్ అయిన మూవీస్ పేర్లు అన్నీ చెప్పగలుగుతారు? లైక్ మీరు ఫస్ట్ యాక్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పుడు కమిట్ అయిన లాస్ట్ మూవీ వరకు నేమ్స్ చెప్పండి.
ఓకే, దోచే అనే సినిమాలో నాకు మాత్రమే కనపడే జూనియర్ ఆర్టిస్ట్ ఒక్క 1 సెకండ్ కూడా కాదు, అది హాఫ్ సెకండ్ లాగా ఉంటుంది.
సెకండ్ హీరో అనమాట అయితే మీరు.
కనుక నేనే నాకు ఒక్కడిగా నేను పాస్ the screen shot పెడితే తప్ప తెలియదు.
Half second hero.
Yeah, ఇంకొకటి నవాబ్ బాషా అని అందులో ఎంఎస్ నారాయణ గారు, ఇప్పుడు అది రిలీజ్ అయిందో లేదో తెలియదు, అందులో ఏదో చిన్నది చేశా. తను వచ్చినంట అని ఒకటి, అందులో కూడా చిన్న రోల్ పక్కన సైడ్ యాక్టర్ చేశా. పడి పడి లేచే మనసు, మజిలీ, డియర్ కామ్రేడ్, ప్రతిరోజు పండుగే, ఏజెంట్ సాయి శ్రీనివాస ఆత్రేయ, ఉమామహేశ్వర అగ్ర రూపస్య, రంగ్దే, colour photo, writer Padmabhushan, Ambajipeta marriage band, Sriranganeethulu, Prasanna Vadanam. And అంతకు ముందు చేసినవి కొన్ని మధ్య మధ్యలో వచ్చినాయి. బ్యాక్లాగ్స్ ఉంటాయి కదా, వదులుతారు కదా మధ్యలో, అవన్నీ ఇందులో మళ్ళీ బ్యాక్లాగ్స్ అనే సాంగ్ చెప్తే.
సరే, కమిటెడ్ అప్కమింగ్ మూవీస్ లిస్ట్ చెప్పండి.
దిల్ రాజు సార్ సినిమా జనకైతే గనక టైటిల్ అది. నెక్స్ట్ నాగ చైతన్య అన్న అండ్ వాళ్ళ పార్ట్నర్ షోయూ ఉంది కదా, ఓనర్ రెస్టారెంట్, వాళ్ళ ప్రొడ్యూసర్స్గా ఆయన ఒక తమిళ Director కార్తిక్ సుబ్బరాజ్ గారి దగ్గర రైటర్ తను.
ఓకే,
సో ఆ డైరెక్టర్తో ఒకటి ఉప్పు కప్పు రంబు అని కీర్తి సురేష్ గారు, తను మలయాళం Director. మనకి వేరే భాషలో అది ఎలా మేనేజ్ చేస్తున్నది వేరే విషయం. కేబుల్ రెడ్డి సగం షూట్ అయింది. అండ్ ఏగామో ఏరామో మొన్న పూజ అయింది, మర్చిపోయానా? గొర్రె అది అది కూడా కొంచెం చిన్నది, అది నేను హీరో కాదు అందులో. ఇంకా ఉన్నాయి స్టార్ట్ అవ్వాల్సింది. ఏంటి అదే స్టార్ట్ అవ్వాల్సింది, దానికే బ్రేక్ తీసుకుంటున్నా యాక్చువల్గా.
ఓకే, యాక్చువల్లీ ఎవరైనా మీ వికీపీడియా పేజ్ ఎడిట్ చేస్తే వాళ్ళకి ఇంకా యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటా. మీరు చెప్పిన లిస్ట్ అంతా వాళ్ళు ఎడిట్ చేయడానికి ఇంకా బాగుంటుంది.
అవును, నేను ఇట్లానే అప్పుడప్పుడు దోచేలో చిన్నది కనపడ్డాను, అది నాకు మాత్రం కనపడతా అని చెప్పినప్పుడు వికీపీడియాలో అది వేసేసారు లిస్ట్లో. దోచే అని వెతుకుంటాను, దోచేలో ఎక్కడ ఉన్నాడు ఈడు అని, ఏం దోచే అనేసేసారు అనుకున్నా.
బట్ రియలీ సో హ్యాపీ, అంటే మీరు ఇంత ఆలోచించి మీ మూవీ పేర్లని చెప్పేంత మూవీస్ కమిట్ అయ్యారు అన్నది అని I'm so happy for that and congratulations for that.
Thank you,
And ఈ మూవీ కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
thank you, thank you,
and ఇందాక ఒక అతను అడిగిన క్వశ్చనే కొంచెం అటు ఇటుగా క్వశ్చన్ చేంజ్ చేసి అడుగుతున్నాను. మీరు విలన్గా యాక్ట్ చేసిన మూవీస్ హిట్ ఒకటి అండ్ ఇంకోటి ఫ్యామిలీ డ్రామా. అందరు అంటే ఫ్యామిలీ డ్రామా ఓటీటీకి వచ్చినప్పుడు చాలా మంది నా ఫ్రెండ్స్ చెప్పారు చూడరా బాగుంటుంది చూడరా బాగుంటుంది అంటే ఏముంటారులే అనుకున్నాను. కానీ చూశాక అర్థమైంది ఎంత ప్యాక్ అయిందో అన్నట్టు. నిజంగా ఆ ఫీలింగ్ వచ్చింది. అండ్ ఆ తర్వాత ఎప్పుడైనా కర్ణాటక మ్యూజిక్ ఉంటుంటే ఆటోమేటిక్గా ఆ క్యారెక్టర్లా ఊహించుకోవడం స్టార్ట్ చేసి మా ఫ్రెండ్స్కి చెప్తే ఏదో ప్రాబ్లం అని కూడా అనుకున్నారు. అంటే మీ పర్ఫార్మెన్స్ అంత అంత ఎఫెక్టివ్గా అనిపించింది ఫ్యామిలీ డ్రామా అది.
thank you.
So ఫ్యూచర్లో మీరు ఒక మల్టీ స్టారర్లో ఒక గ్రే షేడ్ చేయాలనుకుంటే మీరు ఎవరితో మల్టీ స్టారర్ చేయాలని మీకు లోపల నుంచి ఇష్టం? Like I would love to do this with him అన్నట్టు.
Villain role
అంటే మల్టీ స్టారర్ ఇద్దరు, మీకు ఒక కైండ్ ఆఫ్ గ్రే షేడ్ ఉంది.
అంటే మన శైలేష్ కొలను గారు ఒక మాట చెప్పారు ఒకసారి, అంటే సీక్వెన్స్లో ఎప్పుడైనా నవాజుద్దీన్ సిద్దికీ గారు నన్ను అన్నదమ్ములుగా పెట్టి ఒకటి చేద్దామని అన్నారు. అదైతే బాగుండు, చూడాలి.
Super super bro. And yeah, last request, మీరు కొరియోగ్రాఫర్ అంటే మీరు డాన్స్ బాయ్స్ కొరియోగ్రాఫర్ కాబట్టి మీరు యా డెఫినెట్లీ మీరు లాస్ట్కి వెళ్ళే లోపు మీరు కొరియోగ్రాఫ్ చేసి ఎవరైనా డాన్స్ చేపియండి ఇక్కడ లాస్ట్.
డాన్స్ చేసేయాలా? వాళ్ళు అయిపోతే నా కొరియోగ్రఫీ బాగోదనుకుంటారు కదా.
మీరే కొరియోగ్రాఫ్ చేయండి, మీరు కూడా డాన్స్ చేయండి, మీతో పాటు ఇంకెవరైనా కావాలంటే నేను జాయిన్ అయిపోతాను.
ఇప్పుడు కొరియోగ్రఫీ అంటే వద్దు, నన్ను జడ్జ్ చేస్తారు, అబ్బాయి కొరియోగ్రాఫర్ అవ్వకుండా ఉంటాం బెస్ట్ అనుకుంటారు. పట్టుపోయింది 10 ఏళ్ళ క్రితం కదా అది.
లేకపోతే ఆల్రెడీ మీ సాంగ్స్ ఉన్నాయి కదా, గుమ్మ కానీ లేకపోతే నా కన్నుల్లో నీ ప్రాణమా.
అవును, మనం ఇక్కడ సాంగ్ రిలీజ్ అనుకున్నాం కదా, అది చేద్దాం, అందరూ డాన్స్ ఉండదు, హ్యాపీ.
ఓకే, అంటే రిక్వెస్ట్ మీరు ఓకే అండి, మీరు లాస్ట్కి వెళ్ళి చేయండి అంతే.
ఓకే,
Thank you so much.
Thank you అండి, thank you so much. బాగుంది డాన్స్, చాలా బాగుంది. చేద్దాం, డెఫినెట్లీ చేద్దాం దాన్ని మాత్రం. కావాలంటే పి వర్ష అని పిలుస్తాం మధ్యలో మళ్ళీ డాన్స్ చేయడానికి.
Yes.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.